Hi friends, welcome to vijayanag cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ పులుసు అనేది పెట్టబోతున్నానండి. దానికి సంబంధించి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. టమాటా ముక్కలు కట్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే గరం మసాలా ముద్ద కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఇవన్నీ పక్కన పెట్టుకున్నానండి. కట్ చేసుకునేవన్నీ కూడాను ఒక బాండీ తీసుకున్నాను. అందులో 3-4 గరిటెలు నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను ఏదైతే కట్ చేసి పెట్టుకున్నానో ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేశాను కదా, అవన్నీ కూడా ముందుగా వేపుకోవాలి. నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఆ ఉల్లిపాయలకు సరిపడగా, అంటే కూరకి సరిపడగా కూడా నేను ముందుగానే పసుపు అనేది వేసుకుంటున్నాను. వేసుకుని బాగా వేపుకోవడమే. ఒక్కొక్కసారి ఆయిల్లో కూడా మనం పసుపు వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేపుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది 4-5 వేసుకున్నాను, ఎందుకంటే పులుసులో కదా, పులుసులోకి పచ్చిమిర్చి చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. అందుకే పచ్చిమిర్చి 4-5 వేసుకున్నాను. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. టమాటాలు కూడా అంతేనండి. 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను, అవి కట్ చేసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. ఈ టమాటాలు కూడా బాగా మగ్గాలి. మగ్గబెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి. గరం మసాలాకి జీలకర్ర, సోంపు, ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీడిపప్పు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అదే నేను గరం మసాలాగా ప్రిపేర్ చేసుకుంటాను. చక్కగా మగ్గినవి కదండి టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మన చికెన్ అనేది వేసుకోవాలి. చికెన్ నేను ఒక పావు కేజీ పైగా చికెన్ తీసుకున్నాను. చికెన్ చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. పెద్ద సైజు ముక్కలుగా వేసుకుంటే చికెన్ పులుసులో చాలా బాగుంటుంది, చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. మీ ఇష్టం అండి. ఒకవేళ చిన్నగా తినేవాళ్ళు అయితే, చిన్న చిన్న ముక్కలు తినేవాళ్ళు అయితే మీరు అలాగే వేసుకోవచ్చు. పెద్ద సైజు ముక్కలు అయితేనే బాగుంటాయని నేను ఈ విధంగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నవే వేసుకుంటున్నాను. సాల్ట్ సరిపడగా సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. కర్రీకి సరిపడగా కారం కూడా నేను వేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ మగ్గినాయి కదా, అలాగే చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. ఈ కుక్ అయ్యేటప్పుడే మనం కూరకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి, అలాగే కారం వేసుకోవాలి. నేను కలర్ కోసం రెడ్ చిల్లీ పౌడరు కొంచెం వేసుకుంటున్నాను, అది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ చికెన్ పులుసు అనేది పరోటాలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకైనా, పుల్కాల్లోకైనా చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయలేకపోతే ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి చికెన్ పులుసు అనేది. అలాగే గరం మసాలా పేస్ట్ కూడా వేసాను. బాగా కలుపుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. కర్రీకి ఎప్పుడైనా సరే ఎక్కువసేపు మగ్గ పెడితేనే టేస్ట్ బాగుంటుంది. ముందుగానే మనం ఎక్కువగా వాటర్ అనేది పోయకూడదండి ఎప్పుడు కూడాను. కర్రీకి సరిపడగా కొంచెం వాటర్ వేసి నేను కొంచెం ఉడకనిస్తున్నాను ముందు. అవి ఉడికిన తర్వాత మనం మూత పెట్టుకుంటే కర్రీ బాగా కుక్ అవుతుంది.
మూత వేసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం బాగా కుక్ అయిందండి చక్కగాను. కుక్ అయిన తర్వాతే మన చింతపండు పులుసు అనేది ఈ కర్రీకి వేసుకోవాలి మనం. ఎందుకంటే చింతపండు అనేది బాగా పుల్లగా ఉండకూడదు, అలానే అసలు పులుపు లేకుండా ఉండకూడదు. సమానంగా ఉండేటట్లు చూసుకుని మన కర్రీకి ఎంత పులుపు అయితే మనకి సరిపోతుందో అంత అలా వేసుకోవాలి. అలాగే కర్రీ కూడా మనం ఈ పులుసుగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కనుక ఎక్కువ చిక్కదగా ఉండేటట్టు చూసుకోకూడదు, అలాగే పలచగా ఉండేటట్టు చూడుకోకూడదండి. మనం మధ్యస్థంగా దింపుకుంటేనే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసి మగ్గబెట్టుకోవడమే. బాగా ఎప్పుడైతే కుక్ అయ్యి బాగుంటుందో అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది చికెన్ పులుసు అనేది. మూత పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా కుక్ అయింది చక్కగాను. పులుసు అనేది బాగా ఉడికిందండి. ఎందుకంటే బాగా చిక్కగా లేదు, అలాగే పలచగా లేదు, చక్కగా మధ్యస్థంగా ఉంది. నాకు ఈ విధంగా అయితే సరిపోతుంది. నేనైతే దించేసుకుంటానండి. మనకు ముక్క ఉడికిందో లేదో ముందే తెలుస్తుంది, ఎందుకంటే నేను కొంచెం వాటర్ వేసి ముందుగానే ఉడకపెట్టుకున్నాను కనుక ఇలా సరిపోతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.